తెలంగాణ రైజింగ్ ప్రతినిధుల బృందం స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసింది. గత నెలలో హైదరాబాద్లో జరిగిన గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్ర ప్రభుత్వం భారీగా 5.75 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు సాధించింది. 3 రోజుల వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులోనూ తెలంగాణ ఆశించిన లక్ష్యాన్ని సాధించింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2026 సదస్సులో పెట్టుబడులకు మించి తెలంగాణ రైజింగ్ 2047 విజన్ లక్ష్యాలను ప్రపంచానికి చాటి చెప్పాలనే ప్రభుత్వ సంకల్పం నెరవేరింది. 3 రోజుల పాటు జరిగిన ఈ పర్యటనలో ప్రతినిధుల బృందం గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, డేటా సెంటర్లు, క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ, తయారీ రంగాల్లో పెట్టుబడులను ఆకర్షించింది. ఏఐ, సస్టైనబిలిటీ, స్కిల్లింగ్ కార్యక్రమాలకు సంబంధించిన పలు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ పర్యటనలో CM Revanth Reddy World Economic Forum నిర్వహించిన 2 కీలక సెషన్స్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ప్రసంగం హైదరాబాద్లో World Economic follow up forum నిర్వహించాలనే ప్రతిపాదనకు సానుకూల స్పందన లభించింది. 3 రోజుల్లో ప్రపంచ స్థాయి ప్రముఖ కంపెనీలు, పారిశ్రామిక దిగ్గజాలతో 12 ముఖాముఖి సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అయితే ఈ కీలక సమావేశాలు, ప్రత్యేక సెషన్ల అనంతరం తెలంగాణ ప్రతినిధి బృందం దావోస్ పర్యటన గురువారం ముగిసింది. దావోస్లో కార్యక్రమాలు ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి జ్యూరిచ్ బయలుదేరారు. అక్కడి నుంచి అమెరికా పర్యటనకు వెళ్తున్నారు. మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలు దావోస్ నుంచి ఇండియాకు తిరుగు పయనమయ్యారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు,
Good morning Bharati. ఏదైతే ప్రపంచ ఆర్థిక వేదికలో ఏదైతే సదస్సులో దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన దిగ్విజయంగా సాగిందని చెప్పి ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల 20వ తేదీ నుంచి 23వ తేదీ వరకు దావోస్ లోని స్విట్జర్లాండ్ లో ప్రపంచ వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఆధ్వర్యంలో ప్రపంచ ఆర్థికవేత్తల సదస్సు జరిగింది. ఈ సదస్సులో తెలంగాణ రాష్ట్రం నుంచి పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా అధికారులు శ్రీకాంత్ లెంక, సాయి, అదేవిధంగా సంజయ్ కుమార్ తో పాటు శశాంకలు, ఇతర అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా 3 రోజుల పాటు జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు, పెట్టుబడులు, స్థాపించబోయే పరిశ్రమలకు దానిపైన ఎక్కువ వివిధ కంపెనీలతో భేటీ అయినట్టు తెలుస్తా ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల హైదరాబాద్ లో తెలంగాణ రైజింగ్ 2047 ఏదైతే నిర్వహించిందో ఆ రైజింగ్ యొక్క ఉద్దేశాన్ని, రైజింగ్ యొక్క ముఖ్యాంశాలను ఆ వేదిక ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం ప్రపంచ వ్యాప్తంగా కూడా తెలిసేందుకు వివరించినట్టు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఏదైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ప్రపంచ ఆర్థికవేత్తల ప్రతినిధులకు ఈ యొక్క తెలంగాణ రైజింగ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కూడా వివరించినట్టు చెప్పడం జరుగుతుంది. ఏదైతే గత ఈ దావోస్ తీసుకున్న నిర్ణయాలు, ఈ నిర్ణయ సమావేశం యొక్క ఉద్దేశాలను ప్రతిసారి ఫాలోఅప్ సమావేశాలుగా ప్రతి జూలైలో హైదరాబాద్ లో నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దావోస్ వేదికగా చెప్పడం జరిగింది. దాదాపు 12 ముఖాముఖి సమావేశాలు నిర్వహించిన తెలంగాణ ప్రభుత్వం అనేక మంది పారిశ్రామికవేత్తలతో, వివిధ కంపెనీల సీఈఓలతో కూడా సమావేశమయ్యారు. ఏదైతే ప్రపంచ హైదరాబాద్ లో తెలంగాణ రైజింగ్ 2047 ఏదైతే సదస్సు జరిగిందో సదస్సులో దాదాపు అనేక కంపెనీలతో చేసుకున్న ఎంఓయూల ప్రకారం 5,74,000 కోట్ల పెట్టుబడుల ఒప్పందాలకు కుదుర్చుకుంది. ఈ ఒప్పందాలను కుదుర్చుకొని భవిష్యత్తులో వాటిని ఇంప్లిమెంటేషన్ దిశగా కూడా ఖచ్చితంగా పాటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో పాటు హైదరాబాద్ లో ఇంకా అనేక వనరులు ఉన్నాయి, అనేక నైపుణ్యాభివృద్ధి సంస్థలు ఉన్నాయి. ఏ రకమైన వనరులు కల్పించాలన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం దావోస్లో వివిధ కంపెనీలతో ప్రతినిధులతో సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఇవాళ దావోసు పర్యటన ముగించుకొని అమెరికాకు బయలుదేరారు. అమెరికాలోని
Right Ramulu, thanks for the update.